ఈ రోజు మనం క్రిస్మస్ పండుగ గురించి తెలుసుకుందామా?
తెలుసుకుందాం.
చదువు ఆనందించు. క్రిస్మస్ ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న పండుగల్లో క్రిస్మస్ పండుగ ఒక్కటి. ఈ పండుగ క్రైస్తవులకు అతిపెద్ద పండుగ. ఇది ప్రతి సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తేదీన జరుపుకుంటారు. ఈ పండుగను క్రిస్మస్ ఈవ్, క్రిస్మస్ బాక్సింగ్ దినం అనే మూడు రోజులుగా జరుపుకుంటారు. ఇవి ప్రతి సంవత్సరం డిసెంబర్ నెలలో ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల నాడు వస్తాయి. ఓహో, ఇరవై ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల నాడు వస్తాయా? చూద్దాం. హాసిని.
ఇరవై నాలుగు ఇరవై నాలుగు క్రిస్మస్ ఈవ్.
జయశ్రీ.
ఇరవై ఐదు ఇరవై ఐదు క్రిస్మస్ పండుగ.
ప్రీతి.
ఇరవై ఆరు బాక్సింగ్ డే. ఈరోజు మనం ఇంకేమైనా విశేషాలు తెలుసుకుందామా? తెలుసుకుందాం.
ప్రతి ఇంట్లోనూ ఒక క్రిస్మస్ చెట్టును అల ఏర్పాటు చేశారు. ఇది ఇది ఈ పండుగ ప్రత్యేకత. ఈ చెట్టును రంగురంగుల కాగిత కాగితాలతోనూ, కాగితపు నక్షత్రాలతోనూ, చిరుగంటలతోనూ అలంకరిస్తారు. క్రిస్మస్ రోజున బంధువుల ఇంట్లో ఇంట్లకు, మిత్రుల ఇంట్లకు వెళ్ళి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తారు.
అందరికీ
క్రిస్మస్ శుభాకాంక్షలు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు.